హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. Friends, ఇవాళ పొద్దు పొద్దుటే నాకెందుకో సేమియా తినబుద్ధి అయింది, అందుకే నెయ్యితో సేమియా చేస్తున్నా. ఇవ్వండి పాలు, సగ్గుబియ్యం, ఈ బెల్లం ఇవన్నీ వేసి మరిగించాం. మామూలుగా సగ్గుబియ్యంతో చేద్దాం అనుకున్నా, తర్వాత ఇంకా మళ్ళీ ఎందుకులే సేమియా ఉంటే బాగుంటుంది, అది ఒక్కటే లోటు అనేసి అదిను మళ్ళీ జీడిపప్పులు అయితే తెప్పించాను అనమాట. నెయ్యి లేకుండా సేమియా చేస్తే అస్సలు బాగోదు ఫ్రెండ్స్, నెయ్యితోనే చేస్తే బాగుంటుంది. నెయ్యిలో వేయించిన సేమియా బాగుంటుంది.
చాలు సేమియా బాగుంది. చాలు సేమియా ఇంకే మాట చెప్పండి.
ఇందులో ఇవి మరిగిపోయినాయి, కానీ సేమియా కోసం అనేసి ఇట్లా స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కొద్దిసేపు మరగ నెయ్యి చూడండి. Where is my spoon? ఇప్పుడైతే బాదం జీడిపప్పు కూడా వేయించుకుందాం.
వత్తకో మరి. ఆఫ్ చేయకు చాలు కానీ
ఉడకలేదు ఇది, అది ఆఫ్ చేసిన.
అది అది అవి కూడా వేసి ఉడుకుతాయి చిన్నగా.
అయ్యొద్దు, అవి ఉడక ఉడికితే బాగోదు. లాస్ట్లో దింపేటప్పుడు వేసుకోవాలి.
సగ్గుబియ్యం పాయసం బాగుంటుంది. సేమియా యాలక్కాయలు అన్నీ వేసేసిన ఫ్రెండ్స్. బా మా ఆయన నన్ను కొట్టారు ఫ్రెండ్స్, అందుకే ఏడుస్తున్నా అంటాను అనుకుంటున్నారా? లేదు ఫ్రెండ్స్, ఇదిగో ఉల్లిపాయలు కట్ చేస్తున్నా, ఏడుపు వస్తుంది బాగా ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే జావ తాగుదామనేసి అత్తయ్య అయితే జావ పోసారు. అబ్బా కళ్ళు మండుతున్నాయి ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి జొన్న జావ రాగి జావ తెలుసో కామెంట్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పొద్దు పొద్దుటే పరిగడుపున మేమైతే ఈ జావ తాగుతాం. ఈ జావలో మజ్జిగ కూడా పోస్తారనమాట. చాలా బాగుంటుంది, హెల్త్కి అయితే చాలా మంచిదనమాట. సమ్మర్లో బాగా తాగాలి రాగి జావ, జొన్న జావ. రాగి జావ కన్నా జొన్న జావ బాగా మంచిదంట. కళ్ళు అయితే ఇంకా మండుతున్నాయి ఫ్రెండ్స్, అంటే వేడిగా ఉంది ఫ్రెండ్స్. ఇందులో పోసుకుంటే కొంచెం చల్లారిపోయింది, గ్లాస్లో అయితే తొందరగా చల్లారదనేసి. ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇదిగోండి సేమ్యా సూపర్ ఉంది. దగ్గర సేమియా చేసాగా ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఎక్కువ నెయ్యి వేసి చేసా, సూపర్ ఉంది. దీని ఎంత బాగుందో, బెల్లం వేసా, చక్కెర వేయలేదు, చాలా బాగుంది. మా ఆయనకి ఇచ్చేసా, ఇంట్లో వాళ్ళందరికీ పెట్టా, మిగిలింది నేను తింటున్నా. చాలా బాగుంది ఫ్రెండ్స్ నిజంగా. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మధ్యాహ్నం అయితే నేను వీడియో కంటిన్యూ చేయలేదు, ఎందుకంటే బాగా ఇంట్రెస్ట్ వచ్చేసి ఎలాగైనా ఒక ట్వెల్వ్ మార్క్స్ క్వశ్చన్ ఒకటైనా చదవాలనేసి కూర్చొని చదివాను అనమాట. ఇంకా ఒకవేళ ఫోన్ పట్టుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా ఏదైనా యూట్యూబ్ ఇన్స్టానో ఏదో ఒకటి ఓపెన్ చేసి చూడాలనిపించింది. అందుకే ఫోన్ అయితే ఇంకా మొత్తం మా ఆయన దగ్గరే ఉంది. నేనైతే అసలు ఫోనే ముట్టలేదు. జస్ట్ ఇందాక మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిన తర్వాత నుంచి ఇంకా ఈవినింగ్ అయిపోయింది, పని చేసుకొని ఇంకా ఇంకా చాలా పని ఉంది. బట్టలు మడతలు వేసుకుంటూనే ఇదిగోండి చదువుతున్నాను అనమాట. ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి ఫ్రెండ్స్, ఇంకొక పది రోజులు పది రోజులే ఉంది. అందుకోసం అనేసి చదువుకోవాలి కదా. ఎట్లయినా కూడా ఎగ్జామ్కి ముందు ఒక్క రోజు ముందు వన్ డే బ్యాటింగ్ చేయడం కన్నా ఒక నాలుగైదు రోజుల ముందు చదువుకొని ఉంటే మనకు టెన్షన్ ఉండదు. ఆ చదవలేదు ఎట్టా ఎట్లా, నాకైతే మస్తు టెన్షన్ పడిద్ది. అందుకోసం అనేసి ఇంక నేనైతే చదువుకుంటున్నాను అనమాట. చెప్పడం మర్చిపోయా, మొన్న నాకు చేయి తీపి మొన్నటి వీడియోలో అనుకుంటా, నిన్ననా మొన్న చేయి తీపి బాగా వస్తుంది ఫ్రెండ్స్ అని చెప్పాను కదా, తగ్గిపోయింది ఫ్రెండ్స్. నేనైతే చాలా హ్యాపీ. హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు మా హస్బెండ్, ఇదిగోండి ఎక్స్రే కూడా తీయించారనమాట. ఎక్కడికి వెళ్ళామంటే మా కాలేజ్ కింద హాస్పిటల్ ఉంటుంది, doctor sir Rajendra Prasad sir గారి దగ్గరికి అయితే వెళ్ళాము. మేము ఎప్పుడైనా అక్కడికే వెళ్తాం. సార్ చాలా సీనియర్ డాక్టర్. ఆ సార్ గురించి తెలియని వాళ్ళు ఎవ్వరు లేరు అనమాట. మంచిగా తక్కువకి మంచిగా ట్రీట్మెంట్ అయితే జరిగిద్ది. ఎందుకంటే వాళ్ళు ఆ సార్ వాళ్ళు మాకు ఎప్పటి నుంచో తెలుసు. మంచిగా మా ఎంత మంచి ట్రీట్ చేస్తారంటే అట్లా. ఇంకా అలాంటి డాక్టర్లని మనం వదులుకుంటామా చెప్పండి? వదులుకోగా అక్కడికే వెళ్ళామన్నమాట. సార్ వచ్చేసి అన్నీ వాటి కోసం చూస్తారు. M S general surgeon, M B B S M S general surgeon కాబట్టి ప్రతి ఒక్క దాని గురించి చూస్తారనమాట. ఇంకా మేము వెళ్ళాము. వెళ్తే ఎక్స్రే తీసి చెయ్యి ఫస్ట్ అన్నారు కదా, ఎక్స్రే వద్దులే అమ్మా నీకు మామూలుగా పట్టుకుందేమో అని అనుకు అని అన్నారు. కానీ నేనే ఎందుకో నాకు భయం వేసింది. ఎందుకంటే ఇక్కడ ఉబ్బింది ఫ్రెండ్స్, వాసింది. డాక్టర్ల కన్నా మనకి ఎక్కువ తెలుసా చెప్పండి? మనకి హెచ్చది. ఎందుకైనా మంచిది ఒక్కసారి తీయండి సార్ అని అంటే, ఇంకా నీ ఆనందం ఎవరు కాదంటారు అనేసి సార్ అయితే ఎక్స్రే రాశారు. అదైనా నా నా బలవంతం మీదే ఎక్స్రే రాశారు. అసలు అయితే చేయి చూసి మెడిసిన్ వాడితే తగ్గిపోద్ది, ఇది పెద్ద నొప్పే కాదనేసి చెప్పారు. కానీ నేనే ఎక్స్రే అని రాయమంటే ఎక్స్రే రాశారనమాట. చూడండి ఎక్స్రేలో రాస్తే నేను చెప్పాగా అమ్మ ఏమీ లేదు, మామూలుగా నరాలు పట్టుకోవడం వల్ల అట్లా నొప్పి వచ్చిందని అనుకు అని చెప్పారు. నరాలు అంటే నేను తొందరగా తగ్గిపోవేమో, నరాలు పట్టుకుంటే తొందరగా పోవు కదా ఫ్రెండ్స్, మడకాయ నొప్పి అయినా ఏదైనా కూడా అనేసి నేను అట్లానే అనుకున్నా. ఇంకా మెడిసిన్ ఇచ్చారు. ఇంతకుముందు నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చా, ఒక దేవరాజు డాక్టర్ గారంట, అక్కడ చూసారనమాట గవర్నమెంట్ డాక్టర్ హాస్పిటల్లో. అయితే మళ్ళీ సార్ దగ్గరికి వెళ్ళొచ్చా, అక్కడ మెడిసిన్ వాడాను, రెండు రోజులు వాడా, కానీ ఏం నొప్పి లేదు, తగ్గలేదు. ఇంకా ఇక్కడ వాడేసరికి జస్ట్ నేను నైట్ వెళ్ళొచ్చాను నిన్న నైటు. నైట్ పూట ఒక్క ట్యాబ్లెట్ వేసుకొని పడుకున్నా. పొద్దులోపు అసలు నా చెయ్యి ఫ్రీ, అసలు ఎక్కలేనంత హ్యాపీ, అసలు మస్తు అనిపించింది. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, ఇంట్లో పని చేసుకోలేకపోయినా, జస్ట్ ఇలా పట్టుకొని నీళ్ళు కూడా తాగలేకపోయినా, చెయ్యి ఇట్లా కూడా కదలలేకపోయినా, నిజంగా ఇలా కూడా అనలేకపోయినా. ఇప్పుడైతే అన్ని ఆసనాలు వేస్తున్నాయి ఈ చేతితో. బా చాలా thanks sir, అసలు నిజంగా చెప్తున్నా. టూ మంత్స్ నేను నరకం అంటే ఏంటో చూసిన నిజంగా ఫ్రెండ్స్. టూ మంత్స్ అప్పుడప్పుడు నచ్చేదిలే, కానీ ఈ టెన్ డేస్ నుంచి ఘోరం విపరీతం, అసలు నైట్ నిద్ర కూడా పోయేదాన్ని కాదు, అట్టేది బాగా తిప్ మనం ఇంట్లో అంటే అక్కడికి వెళ్ళినప్పుడు సార్ ఏమన్నారంటే, దేవరాజ్ డాక్టర్ గారు రెస్ట్ తీసేసుకో, చేయి పని చేయొద్దని అన్నారు. కానీ మనకి పని చేయకుంటే కుదరదు కదా, అందుకే ఇంకా మనం చేసుకుంటూనే ఉన్నా, మెడిసిన్ యూజ్ చేసినా ఏం లేదు. కానీ సార్ దగ్గరికి వెళ్ళాక మంచిగా తగ్గిపోయింది నిజంగా ఫ్రెండ్స్. అసలు భలే భలే జరిగిందన్నమాట.
ఇలాగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఈ డాక్టర్ గారు అన్నిటికీ చూస్తారు కాబట్టి మీరు వెళ్ళి చూయించుకోండి. ఎక్కడికైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళేది, కానీ ఎప్పటికో తగ్గడం కన్నా తొందరగా తగ్గిపోవడం మనకి మంచిది కదా, డబ్బులు కూడా సేవ్ అవుతాయి. అందుకోసం అనేసి జస్ట్ నా పర్సనల్ రిక్వెస్ట్ అనమాట. మీరు వెళ్తే వెళ్ళండి, లేకపోతే లేదు. కానీ వెళ్తే తొందరగా రిజల్ట్ ఉంటుంది. మీ అందరికీ తెలుసు సార్ గురించి, చాలా స్పెషలిస్ట్ అనమాట సారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంకా వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా. బట్టలు అయితే మడతలేయాలి చూడండి, ఎక్కడ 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 ఎక్కడే ఉన్నాయి. మాకు అన్నీ ఇవే ఫ్రెండ్స్. బెడ్డే మాకు, చైరు బెడ్డే, సోఫా బెడ్డే, మంచము ఇదే, అన్నీ కింద కూర్చునేది పీట ఇది. మేము ఎప్పుడైనా దీని మీదే కూర్చుంటాం, దీని మీదే అన్నీ వేస్తాం, చీరలే మొత్తం ఇది. ఇంకా పొద్దు అన్నం వండాలి, నా ఒక్కదానికి ఏం వండుకుంటాలేండి, ఇంక వండుకోను. అట్లనే పాలు ఉన్నాయి, పాలు తాగి పడుకుంటా. మా ఆయన అయితే డ్యూటీకి ఏదో వెళ్ళిపోయారబ్బా. అమ్మ మొత్తానికైతే చేయి నొప్పి అయితే తగ్గిపోయింది నిజంగా ఫ్రెండ్స్. అసలు బట్టలు ఉతికేటప్పుడు ఇట్లా పిండుతాం కదా, ఎంత ఇబ్బంది అయిందో, మస్తు ఇబ్బంది అయింది. కానీ ఇప్పుడైతే నా చేయి free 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 happy ఈ యొక్క విషయంలో అయితే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేసుకుంటా. మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒకవేళ మీకు ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే డాక్టర్ని మన సరౌండింగ్లో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వండి.